ఘుమఘుమలాడే బిర్యానీలో బాస్మతి బియ్యానిదే కీలక పాత్ర. ఎగుమతి ప్రాధాన్యం కలిగి అత్యధిక విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించే పంటగా మన దేశంలో బాసుమతి వరి బహుళ ప్రాచుర్యం పొందింది. అనాదిగా బాసుమతి రకాల సాగుకు తెలుగు రైతులు శతవిధాలా ప్రయత్నిస్తున్నా మిల్లింగ్, మార్కెటింగ్ సమస్యల వల్ల ఆర్థికంగా మంచి ఫలితాలు సాధించలేకపోతున్నారు. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు పొడవు గింజ సువాసన రకాలతో పాటు మధ్యస్థ సైజు కలిగిన పొట్టి గింజ సువాసన రకాలను అభివృద్ధి చేశారు. ఖరీఫ్లో వీటి సాగు ద్వారా రైతులు అధిక దిగుబడితో పాటు మంచి ఆదాయం పొందవచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
మంచి సువాసనతో పొగలు కక్కే బిర్యానీ చూస్తే ఎవ్వరికైనా కడుపులో ఆకలి పరుగులు పెట్టడం ఖాయం. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధమైన వంటకంగా పేరుగాంచిన బిర్యానీకి మన హైదరాబాద్ కేంద్ర బిందువుగా నిలవటం గర్వకారణం. ఇంతటి విశిష్టమైన వంటకానికి మూలం బాసుమతి బియ్యం. రుచి, సువాసన, నాణ్యత, ధరల్లోనూ బాసుమతికి మరో రకం సాటిలేదు. బాసుమతి అంటే సువాసన గలది అని అర్థం. భారతదేశం నలుమూలలా సువాసన కలిగిన ధాన్యం రకాలను చాలా కాలం నుండి పండిస్తున్నారు. అయితే ఉత్తర భారతదేశంలో పండిస్తున్న సువాసన గల ధాన్యం బాసుమతి పేరుతో ప్రసిద్ధి చెందటం వల్ల మిగిలిన సువాసన కలిగిన రకాలకు ప్రాధాన్యం తగ్గింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో పండే బాసుమతి రకాలు నాణ్యతలో మిగతా వాటికి తీసిపోవు. అలాగే తెలంగాణలో స్థానికంగా సాగులో ఉన్న సువాసన రకాలు కూడా మంచి నాణ్యతను కలిగి ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక డిమాండ్కు అనుగుణంగా పొడవు, మధ్యస్థ సైజు గింజ కలిగిన సువాసన రకాలు అభివృద్ధి చేశారు రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు. వీటిని ఖరీఫ్లో సాగు చేస్తే మంచి ఫలితాలు సాధించవచ్చని తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ చంద్రమోహన్.
సువాసన గల రకాలు అనగా బాస్మతి సంబంధించినటువంటి రకాలను కూడా ఈ మధ్య రైతాంగం చాలామంది అడుగుతున్నారు. మన ప్రాంతంలో బాస్మతి రకాలు సాగు చేసుకోవచ్చా, సాగు చేసుకోవాలనుకుంటే ఎలాంటి రకాలు సాగు చేసుకోవాలి, వాటి దిగుబడి సామర్థ్యం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం. అందులో భాగంగా రాజేంద్రనగర్ పరిశోధనా స్థానం నుంచి ఆర్ఎన్ఆర్ పదిహేను నాలుగు వందల ముప్పై ఐదు అనేటువంటి రకాన్ని రాజేంద్రనగర్ వరి రెండు పేరుతోని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రూపొందించి విడుదల చేయడం జరిగింది. ఈ రకం పంటకాలం నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు. గింజలు సన్నగా పొడవుగా, అంటే బాస్మతికి ఉండాల్సినటువంటి ఆ పొడవుతో ఉంటుంది. అదేవిధంగా బాస్మతి లాగా సువాసన కూడా కలిగి ఉంటుంది. అన్నం నాణ్యత కూడా చాలా బాగా ఉంటుంది. ఈ రకం కూడా కొంతవరకు అగ్గి తెగులను తట్టుకునేటువంటి శక్తి ఉంది. దిగుబడి సామర్థ్యం ఎకరానికి సుమారు ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటల వరకు వచ్చే అవకాశం ఉంది. రైతాంగం బాస్మతి రకాలను సాగు చేసుకోవాలనుకుంటున్నారో ఈ నూట ముప్పై ఐదు రోజుల ఈ ఆర్ఎన్ఆర్ పదిహేను ఐదు వందల ముప్పై ఐదు అనేటువంటి రకాన్ని మనం వానాకాలంలో సాగు చేసుకొని ఈ బాస్మతి బియ్యాన్ని కూడా పొందవచ్చు. ఈ రకం యొక్క నూక శాతం కూడా బాగా ఉంటుంది. అంటే సాధారణంగా బాస్మతి రకాలలో నూక శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ రకంలో అంత నూక ఎక్కువగా రాకుండా మనకు మంచి లాభదాయకమైనటువంటి బియ్యం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అలాగే తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా జగిత్యాల, నిజామాబాద్ జిల్లాల్లో చిట్టి ముత్యాలు అనేటువంటి లోకల్ వెరైటీని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఈ చిట్టి ముత్యాలు అనేటువంటి రకము గింజలు బాగా చిన్నగా ఉండి బాస్మతి లాంటి సువాసనను కలిగి ఉంటాయి. అయితే ఈ చిన్నగా ఉండి వాసన ఉండటం వలన వీటికి మార్కెట్లో ఈ చిట్టి ముత్యాలు రైస్కి మంచి ధర పలుకుతూ ఉంటుంది. కాకపోతే ఈ చిట్టి ముత్యాలు అనేటువంటి రకం ఎత్తుగా పెరగడం, దిగుబడి చాలా తక్కువగా రావటం, వర్షాకాలంలో సాగు చేసినప్పుడు పడిపోవటం అనేటువంటిది సాధారణంగా రైతాంగం ఎదురవుతున్నటువంటి సమస్యలు. ఈ సమస్యలకి ప్రత్యామ్నాయంగా రాజేంద్రనగర్ పరిశోధనా స్థానం నుంచి ఆర్ఎన్ఆర్ పదిహేను నాలుగు వందల యాభై తొమ్మిది అనేటువంటి రకాన్ని రాజేంద్రనగర్ వరి మూడు పేరుతోని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రూపొందించి విడుదల చేయడం జరిగింది. ఈ రకము చిట్టి ముత్యాలతో పోలి ఉంటుంది. అంటే గింజ చాలా చిన్నగా, అంటే చిట్టి ముత్యాలు కంటే కూడా చిన్నగా ఉండి వాసన కలిగి మంచి అన్నం నాణ్యత కలిగినటువంటి రకం. పంటకాలం నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు. ఎత్తు కూడా చిట్టి ముత్యాలు అంత పెరగకుండా ఉంటుంది. అదేవిధంగా పడిపోయే లక్షణం కూడా తక్కువగా ఉంటుంది. దిగుబడి ఎకరానికి పదిహేను నుంచి పదహారు క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉన్నటువంటి అతి చిన్న సువాసన గల చిట్టి ముత్యాలను పోలినటువంటి వరి రకం ఈ పరిశోధనా స్థానంలో అందుబాటులో ఉంది. కాబట్టి చిట్టి ముత్యాలు సాగు చేసేటువంటి రైతాంగం ఈ నూతన వెరైటీ గురించి తెలుసుకొని ఈ రకాన్ని కూడా సాగు చేసుకొని మంచి లాభదాయకమైనటువంటి దిగుబడులు పొందే అవకాశం ఉంది.